Hi friends, welcome back to my channel. మేము హైదరాబాదు మా బాబుని కాలేజీలో జాయిన్ చేసినప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళామో, ఏమేమి చేసామో ఫుల్ వీడియో అండి. ఈ వీడియోలో మీరు చూసేసి ప్లీజ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే అంటే ఇంటి దగ్గర నుంచి హైదరాబాదు ఎంటర్ అయ్యామన్నమాట. హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అనమాట. ఇది నిజంగా అండి, ఇది ఇలాగా మెమరీగా అంటే ఇలాగా మిగిలిపోయిద్దని అస్సలు ఎప్పుడు కూడా నేను ఊహించలేదు నా జీవితంలో. కానీ ఇవే లాస్ట్ వీడియోస్, ఫొటోస్ అవుతాయి అని చెప్పి నేను ఎప్పుడు కూడా ఊహించలేదండి. అసలు అది ఎక్స్పెక్ట్ చేయ చేయరు కూడా ఎవరు కూడా. కానీ అదొక ఇదిగా మిగిలిపోయిందనమాట. ఇక ఎప్పటికైనా గుర్తుంటుంది కదా అని చెప్పి నా ఛానల్లో నేనైతే వీడియో పోస్ట్ చేసేసుకుంటున్నానండి. కానీ నిజం చెప్తున్నానండి, మా వారు నాకు ఛానల్ స్టార్ట్ చేసుకోమని తనే సపోర్ట్ చెప్పాడు. ఇది వీడియో తీసుకోవచ్చు అని చెప్పి తనే సపోర్ట్ చేశాడనమాట. మేము ఇక హైదరాబాదు వెళ్ళంగా సెవెన్ అయిందనమాట. మేము టూకి అట్లా మేము బయలుదేరాము అనమాట ఇంటి దగ్గర. అయితే మేము వెళ్ళేసరికి seven thirty seven thirty eight అట్లా అయిందనమాట. ఇక ఫస్ట్ ఆకలి అవుతుంది కాబట్టి కొంచెం ఫ్రెష్ అయ్యి, ఇక బాబు కాలేజీ దగ్గరికి కాకుండా ముందు ఇక టిఫిన్ చేద్దాంలే అన్నట్టు ఇక ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయటానికైతే మేము అక్కడికి వెళ్ళి టిఫిన్ అయితే చేసేసామండి. తర్వాత కాలేజీలో మాట్లాడాక ఎక్కడికన్నా బయటికి వెళ్దాం అని చెప్పి, అంటే టైం ఉంది అంటే మా బావగారు వాళ్ళ అబ్బాయి కూడా ఆ రోజు అంటే యుద్ధాలు జరుగుతున్నాయి కదా మనకి ఆ ఆ టైంలో అనమాట. ఇక బావగారు అబ్బాయి కూడా పంజాబ్ నుంచి రావాలి, టికెట్స్ ఏం లేవండి, ఫ్లైటే బుక్ చేసుకున్నాడు. ఈ తర్వాత మనం ఏదైనా అలాగ పార్కు అవన్నీ చూసుకున్నాక కొంచెం మనం చార్మినార్ దగ్గరికి వెళ్ళి లంచ్ చేసేసి ఇక అట్లా అప్పుడు ఈవినింగ్ కల్లా వెళ్ళి మనం పికప్ చేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో మేము కూడా వెళ్ళామన్నమాట హైదరాబాద్. బాబుని కాలేజీలో మాట్లాడినట్టుంటుంది, జాయిన్ చేసినట్టుంటుంది, అలాగే బావగారుల అబ్బాయిని కూడా మనం పికప్ చేసుకుని వచ్చినట్టుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పి మేము కార్ మాట్లాడకుండా అయితే వెళ్ళామన్నమాట. ఇక నేను ఎక్కడున్న వీడియోస్, ఫొటోస్ అనేది నేను చేస్తానండి. ఎందుకో నాకు అది ఇష్టం అనమాట. అట్లా ఫోటోలు, వీడియోలు తీసుకోవాలనిపించింది. అంటే అప్పుడు మా టైంలో మేము అట్లా ఫోటోలు ఏమి కూడా మాకు లేవండి. మాకు చిన్నప్పుడు కూడా నాకు అది ఇంట్రెస్ట్ అనమాట, దిగటం అనేది. అది గుర్తుకుంటాయి ఎప్పుడైనా సరే మనం చూసుకున్నప్పుడు, మనం ఆ టైం ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్ళాం కదా, అప్పుడు అలా ఉంది కదా అని కొంచెం మనకి మెమరీగా గుర్తుగా అట్లా తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి అని చెప్పి నేను వీడియోస్, ఫొటోస్ అని తీస్తాను. ఇక ఛానల్ స్టార్ట్ చేశాక ఇక తీసాను. మా వారు కూడా ఎదుగదుగో విజయ ఓల్డ్ బిల్డింగ్ అదిగో అది తీసుకో ఇది తీసుకొని మంచి సపోర్ట్ చేస్తారనమాట. ఇక మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఇదంతా మెట్రో అంతా. ఇక మా వారు కూడా అంతకుముందు ఒక త్రీ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే హైదరాబాద్లోనే త్రీ ఇయర్స్ వర్క్ చేశారండి అక్కడ. అయితే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిందని చెప్పి కొన్ని కొన్ని విషయాలన్నీ మాట్లాడుకున్నాం అనమాట. ఎందుకంటే మాది పల్లెటూరు, సిటీ అనమాట. ఈ సిటీ కల్చర్ ఎలా ఉంటుంది, పల్లెటూరు కల్ కల్చర్ ఎలా ఉంటుంది, దాని గురించి డిస్కషన్ చేసుకున్నాం అనమాట. తర్వాత ఇదంతా కూడా అసలు నిజంగా సిటీ అయినా కూడా చాలా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. కానీ మనం చూడటానికే, ఉండాలంటే మన వల్ల కాదు అది. జాబ్ చేసుకున్న వాళ్ళకి, ఏదన్నా ఇది చేసుకునే వాళ్ళకి కానీ కానీ మనం సిటీలో ఉండి పల్లెటూరులో అడ్జస్ట్ అవ్వచ్చు. కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళు సిటీలో అడ్జస్ట్ చేసుకోవడం కొంచెం కష్టమైద్ది నా ఉద్దేశ ప్రకారం అంతే. అయితే ఇక మేము ఏదన్నా మంచిగా ఏదన్నా లంచ్ చేద్దాము అన్నట్టు మేము చూస్తున్నాం అనమాట. ఇక అట్లా పార్క్కి వెళ్దామంటే ఇక పార్క్ కూడా ఏమీ వద్దులే, ఇక వాళ్ళు ఏమన్నారంటే పార్క్ వెళ్దామా అని చెప్పి అడుగుతుంటే మా పిల్ల మా బాబు మా వారు ఏమన్నారంటే ఏముంటే చెట్ల కింద కూర్చోమంటాడే, అయితేలే వద్దులే పా అని చెప్పి అని అన్నాడు అనమాట. అయితే ఇక్కడ మనకి అదేదో తెలియదులే కానండి, ఇక్కడ అంటే సమావేశం జరిగిద్దా మరి ఏమో, అది వైట్ కలర్లో ఉంటుంది బిల్డింగ్ అనమాట హైదరాబాద్లో. అదొకటి చూసాము, ట్యాంక్ బండ్ చూసాము, పార్క్ చూసాము అనమాట. అంటే అప్పుడు ఎట్లా ఉందని ఎండాకాలం కదా మేము పోయింది. అసలు కార్ దిగి మనం బయట ఏదన్నా తిరగాలి చూడాలంటేనే భయం వేసేసేది అనమాట. ఎందుకంటే ఫుల్ ఎండలు అనమాట. ఇక అంత ఎండలు ఉండేసరికి ఇక ఇక కార్ అయితే దిగలేదండి. ఇక డైరెక్ట్గా ఏదన్నా రెస్టారెంట్కి వెళ్దాము, ఏదన్నా మంచిగా ఏదన్నా తినేసేద్దాము అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక మా బావ మా వారు, నేను, మా బాబు, మా బావగారు కూడా వచ్చారనమాట. మధ్య మధ్యలో ఫన్నీగా చక్క వీడియో అయితే జరిగిందండి. ఈ వీడియో ఇక అప్లోడ్ చేద్దాము, ఎప్పుడైనా చూసుకోవడానికైనా యూట్యూబ్ ఉన్నంత వరకైనా వీడియోస్ అనేది ఉంటాయి అన్న కారణంతో అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలా రోజులైంది వీడియోస్ కూడా తీసి. నేను అప్పుడు తీసింది కూడా ఎందుకంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు చక్కగా ఇవన్నీ కూడా అని చెప్పి అనుకున్నాను. ఇదంతా కూడా హైదరాబాదేనండి. మేము కొన్ని కొన్ని ప్లేసులకైతే వెళ్ళాము. ఇక అక్కడ ఈ వీడియో తీసింది ఇది పార్క్ అండి. ఇప్పుడు మీరు చూసేదంతా కూడా అది పార్క్ అనమాట. ఇక ఏముందిలే చెట్ల కింద కూర్చోవటంలే వద్దులే అని చెప్పి మా వారు అన్నారు. మా బాబు కూడా వద్దులే మమ్మీ పోనిచ్చేసేయ్ అని చెప్పి అని అన్నారు. అంటే ఎందుకంటే ఈవినింగ్ టైంలో అయితే బాగుంటుంది కదా. మేము వెళ్ళింది మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం టైంలో మనం ఏమన్నా ఎంజాయ్ చేద్దామన్నా ఏమన్నా చూద్దామన్నా కూడా ఎలా ఉంటుందండి ఈ ఎండకి, అసలు మామూలుగా లేదనమాట. అసలు ఫుల్ వేడిగా ఉంది, టైట్ అయిపోయామన్నమాట. అక్కడ గ్లాస్గా కనిపిస్తుంది చూసావా, అవి అదేంటో చెప్పారండి, నాకు ఐడియా లేదు. అంటే మనకి దేశానికి ఎవరైతే స్వతంత్రం తెచ్చారో వాళ్ళకి సంబంధించినవి కూడా దాంట్లో ఉంటాయి అన్నట్టు తెలిసింది మరి నాకు, నేను విన్నాను. అయితే ఇక అవి చూసుకుంటా వెళ్తున్నామంట. అంటే ప్యారడైజ్ బిర్యానీ బాగుంటుందని చెప్పి ఆ రూట్లోకి వెళ్తున్నాం అనమాట. ఇది ఏంటిదో మీకు తెలిస్తే ప్లీజ్ అండి నాకు కామెంట్ చేయండి. నాకు తెలియదు నిజంగా, మాకు తెలీదు, మేము ఏదో అనుకుంటున్నాం అంతేగాని. కానీ చాలా వండర్ఫుల్గా చాలా చాలా బాగుందనమాట. ఇక ఇక్కడ కూడా ఫన్నీగా జరిగింది. ఎవరు కట్టించారు ఏంటి అనే దాని గురించి కూడా మేము మాకు తెలీదు, మాకు ఎంత మాకు జనరల్ నాలెడ్జ్ అయితే లేదండి. ఏదో మేము అట్లా జస్ట్ అనుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక అట్లా వెళ్తుంటే కొన్ని ఒక అంటే డిఫరెంట్గా ఒక బండి కనపడింది అనమాట మాకు. మేము వెళ్తుంటే అది కూడా మీకు చూడవచ్చు అనమాట. అయితే ఇది ట్యాంక్ బండి అని చెప్పి అన్నారు. కానీ ఏమీ దిగైతే చూడలేదండి. జస్ట్ అట్లా కారులో వెళ్తుంటేనే చూసుకుంటూ వెళ్ళామన్నమాట. కానీ మీకు ఒకటి చెప్పానండి, ఏంటంటే ఇది మేము లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇలాగా మేము కారులో వెళ్తూ వెళ్ హైదరాబాద్ వెళ్ళటం ఫస్ట్ టైము. కార్లో కూడా మేము వెళ్ళటం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అందులో మేము చిన్న బాబుని తీసుకెళ్ళలేదు, పెద్ద బాబు, నేను, మా వారు, మా బావగారు, కార్ డ్రైవర్ అనమాట. ఇంక అంతే, ఇంకా ఎవరు వెళ్ళలేదనమాట. కానీ ఫస్ట్ టైం మేము ఆ రోజు మేము బస్కి వెళ్దామని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. అదిగో మీకు ఎదురుగా ఒక బండి కనిపిస్తుంది చూసారా, అది చక్క డిఫరెంట్గా బాగుందనమాట ఆ బండి. నేను అదే అన్న చూపిస్తున్నా, అది చూపిస్తే మా చిన్నబాబు అడుగుతాడు, వాడు తీసుకురా అంటాడు, ఎక్కడ తీసుకొచ్చి ఇస్తామని చెప్పి కొన్ని ఫన్నీగా మాటలు అయితే జరిగినాయి అనమాట. అయితే ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఫ్యామిలీతో ఎటు బయటకంటూ వెళ్ళలేదండి. ఎందుకో మా పెద్ద బాబు అయితే ఇక ఆ రోజు లేదు డాడీ మనం ఏదైనా కారు మాట్లాడుకుని వెళ్దాం డాడీ, మళ్ళీ నేను కాలేజీ జాయిన్ అయితే రెండు సంవత్సరాలు కుదరదు, ఎప్పుడు టైం అప్పుడే డాడీ వెళ్దామని ఎందుకో ఫోర్స్ చేశాడు, బాగా బలవంతం చేశాడు. కారు కిరాయి ఎక్కువ అవుతుందని అన్నా కూడా లేదు డాడీ వెళ్దాం ప్లీజ్ డాడీ, మనం ఎప్పుడూ వెళ్ళలేదుగా హైదరాబాద్ అంతా చూద్దామని చెప్పి. బహుశా మా వారు ఇలా అవుతారనే ఏమో ఎందుకో కానీ తెలియదు కానండి, మా బాబు బాగా ఫోర్స్ చేసేసాడు అనమాట. అయితే తర్వాత నెక్స్ట్ మాట్లాడతాను నేను అది. ఇదైతే ప్యారడై ప్యారడైజ్ బిర్యానీ అని చెప్పి బాగుంటుందని చెప్పి మా బావగారు ఇక్కడ తీసుకొచ్చారండి. నిజంగా అండి ఇక్కడ ఫస్ట్ వెళ్ళినప్పుడు ఒక్క అంటే ఒక పురుగు కూడా లేదన్నట్టు ఎవ్వరు కూడా లేరు. ఇదేంటి ఇంత ఫేమస్ అంటున్నారు, మనం ఏమున్నాము ఎవరు లేరని చెప్పి మేము ఫస్ట్లో అనుకున్నాం. కానీ అసలు ఎవ్వరు లేరు. మీరు చూస్తే మీరు చూడవచ్చు, అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. మరి ఆ వీడియో ఎట్లా మిస్ అయిందో మిస్ అయిందండి. ఖచ్చితంగా నేను తీసా. అంటే ఎక్కడెక్కడోళ్ళో యాక్టర్స్ చాలామంది వచ్చారు, ఫుల్ రష్ అయింది ఒకేసారి. అంటే మేము స్టార్ట్ కాకముందే మేము వెళ్ళామన్నమాట. ట్వెల్వ్ ఓ క్లాక్కే మేము వెళ్ళామన్నమాట అక్కడికి. కానీ వన్కి టూకి అలా వచ్చేసారనమాట. కానీ చాలా పీస్ఫుల్గా చాలా అంటే చాలా బాగుందండి రెస్టారెంటు.
ప్యారడైజ్ బిర్యానీ అంట. ఇక్కడ హైదరాబాద్లోనే ఇది ఫేమస్ అంట. అయితే ఇక్కడ బాగుంటుంది అని చెప్పి ఒకటి రెండు సార్లు తిన్నా అన్నారని నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా లైట్గా సూపర్గా టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అంటే పీస్ఫుల్గా ఉందన్నమాట, బాగుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. తర్వాత అక్కడి నుంచి మేము చార్మినార్ చూద్దామని చెప్పి మేము వెళ్ళామన్నమాట. అయితే మీకు మధ్యలో నేను ఆఫ్ చేసా కదా, మా ఫ్యామిలీతో మేము ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళలేదని ఒక్కసారేమో వెళ్ళాము, అది సత్తుపల్లి ఏదైనా పార్క్కి వెళ్ళాము అంతేగాని ఇక ఫ్యామిలీతో ఇట్లా ఎంజాయ్గా ఇట్లా బయటికి వెళ్ళటం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. అయితే మా బాబు ఆ రోజు మేము బస్కి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఎల్బీ నగరే కదా బాబు, ఈ చివరే కదా, మనం ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుదాం, బస్కి వెళ్ళిపోదాంలే, అంత డబ్బు ఇప్పుడు పెట్టి మనం వెళ్ళటం అంత అవసరమా అని చెప్పి అన్నారనమాట. అయితే ఇదిగోండి చార్మినార్ అండి ఇది. ఇక్కడికి చార్మినార్కి అయితే వచ్చాము, చూసాము. మా వా- అందులో బాగా వేడిగా ఉంది కదండి, మా వారు కూడా బాగా టైర్డ్ అయిపోయి వద్దులే అని చెప్పి ఎట్లా ఒక జస్ట్ ఒక పావు గంట ఒక హాఫ్ అన్ అవరే మేము ఉన్నామండి అక్కడ. ఈ తర్వాత మేము బ్యాక్ అయిపోయాము, వెళ్ళిపోయామన్నమాట. ఇక ఎండకి ఏముంటామండి అసలు, మనం ఏమీ చూడలేదు, ఇక ఉండబుద్ధి కాలేదు. అందుకని ఎర్లీగానే మేము ఎయిర్పోర్ట్కి అనేది మేము రీచ్ అయ్యామన్నమాట, వెళ్తున్నాం అనమాట, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. అయితే మేము బస్కి వెళ్దామని చెప్పి అనుకున్నాము కదా, ఇక మా బాబు ఎందుకోనండి ఫోర్స్ చేశాడు, ఇది మన ఎయిర్పోర్ట్ వెళ్ళే దారండి, ఎక్సలెంట్గా ఉంటుంది అసలు, పార్కు చెట్లు సూపర్గా ఉంటుంది అనమాట. నేను వీడియో లెంత్ అవుతుందని చెప్పి నేను ఫాస్ట్గా పెట్టాను అనమాట. ఇది లోపల అనమాట, మనకి ఎవరన్నా ఎయిర్పోర్ట్ నుంచి ప్రయాణికులు వస్తున్నప్పుడు వాళ్ళని పికప్ చేసుకొని వాళ్ళని ఎక్కడ ఏ ప్లేస్కి అయితే దింపాలో అక్కడ వాళ్ళ ఆ ప్లేస్కి దింపుతారనమాట, దింపుతారు. అందుకని అన్ని వెహికల్స్ ఉన్నాయన్నమాట. ముందు మా వారు వెళ్తున్నారు. ఇది లాస్ట్ మెమరీ అండి, అందుకనే నేను వీడియో ఎతికి మరీ యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీరు సపోర్టు నాకు ఎంత అవసరం అండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బాబు ఎందుకు అంత ఫోర్స్ చేశాడో తెలియదు కానండి, కానీ అదే లాస్ట్ అయిద్దని చెప్పి ఊహించలేదు. ఇక అదే లాస్ట్ అండి. ఇక అక్కడ మేము హైదరాబాదు మేము మే నైన్కి ఏమో రిటర్న్ అయ్యామన్నమాట. అంటే మే సెవెన్కో ఎయిట్కో వెళ్ళాము, అంటే ఎనిమిదో తారీఖు ఏమో వెళ్ళామండి. మే ఎనిమిదిన మేము వెళ్ళాము, తొమ్మిదినో పదినో వచ్చామన్నమాట. అయితే పదహారున మా వారు ఇట్లా కరెంట్ షాక్ కొట్టి ఇలా ఇది అయిందండి. ఇది ఎయిర్పోర్ట్ లోపల అండి, ఇది కింద అనమాట. పైన ప్రయాణ ప్రయాణికులు వస్తుంటారు వెళ్తుంటారు, అది పైన కింద అనమాట. ఇది ఇది ఎయిర్పోర్ట్ కింద అనమాట. అయితే ఇక్కడ మేము ఏమన్నా తిందాం ఆకలి అవుతుందని చెప్పి ఇది ఇది షాప్కి అండి. ఈ షాప్కి అయితే మేము వెళ్ళాము. నిజంగా అండి ఫ్లైట్ టికెట్ ఎంతో ఇక్కడ స్నాక్స్ కూడా అంతే అండి. ఎందుకంటే మనం మనకు తెలిసినంత వరకు రిచ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది యావరేజ్ అనమాట. అయితే మేము వెళ్ళాము. మా పెద్ద బాబుకి కొంచెం ఏదో ఒకటి ఉండాలి తను తినటానికి అనేది అని మేము ఈ షాప్కి వెళ్ళాము.
ఏమైనా తీసుకుందామని వెళ్ళామండి. నిజంగా అండి మైండ్ తిరిగిపోయినాయి రేట్లు అయితే. చాలా కాస్ట్ అండి రేటు కూడా చాలా, అసలు మనం ఊహించలేమన్నమాట. ఇక్కడ మనం వెయ్యి రూపాయలు తీసుకెళ్తే వంద రూపాయలకి ఏదైనా ఐటమ్ వస్తుందేమో అన్నట్టు ఉందన్నమాట. అంత కాస్ట్లీ అనమాట. వామ్మో అసలు అసలు ఏదైనా వేలే ఉందండి, వందలు వేలే తప్ప మనం కొనాల్సిందంత రేటు కాస్ట్ అయితే దొరకవండి ఇక్కడ. ఇవన్నీ కూడా చాలా కాస్ట్ అనమాట. ఇక మా బావగారిపై వచ్చేసరికి నైట్ తొమ్మిది అయిందనమాట. ఇక అప్పుడు దాకా ఆ ఎయిర్పోర్ట్ మొత్తం అన్నీ తిరగటమే సరిపోయిందండి. కనీసం మేము వాటరు, ఎండాకాలం కదా, వాటర్ తాగాలంటేనే భయం వేసింది. ఎందుకంటే ఎంత కాస్ట్ అండి వాటర్ కూడా, చాలా అంటే చాలా కాస్ట్. వామ్మో బాబాయ్, వాటర్కి మేము చచ్చిపోయాం అనమాట అక్కడ. ఈ తర్వాత ఈ వీడియోస్ అనేది గుర్తుకుంటాయి అని చెప్పి తీసినట్టే ఉందండి నిజంగా. ఇక ఇదే లాస్ట్ వీడియో అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.